ఈ ఏరియాలో ఈ భద్రాచలం కొత్తగూడెం డిస్ట్రిక్ట్లో ఉన్న క్లైమేట్కి ఆ క్లైమేట్ కండిషన్ మటు చాలా ఇంపార్టెంట్. సో కోస్టల్ క్లైమేట్ అనేది మటుకు కంపల్సరీగా ఉండాలి. ఆ హ్యూమిడిటీ అనేది ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, హైదరాబాద్ అంటుంది సీ లెవెల్కి ఏంటంటే ఇక్కడికంటే చాలా హైట్ ఉండబట్టి మీకు ఆ సల్టరీ అది ఉండదు, అది ఈ ఏరియాలో ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఇట్లా ఇది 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 అనకంతా ఏంటంటే గోదావరి బెల్ట్ ఇది యాక్చువల్గా. ఈ గోదావరి బెల్ట్ వల్ల మనకి ఎట్లా ఉంటుందంటే ఈల్డింగ్స్లో డెఫినెట్గా తేడా ఉంటుందండి. సో మీకు మనకి తెలంగాణ ఇప్పుడు మహబూబ్ నగర్ ఏరియా ఉందనుకోండి, ఆ డ్రై క్లైమేట్లో ఇప్పుడు అంటే కేవలం అండర్ గ్రౌండ్ వాటర్ ఒకటే కాదు, బయట నుంచి పడే రెయిన్స్ తోటి తేడా వస్తుంది. సపోజ్ ఇప్పుడు మలేషియా వాటిలో ఉందనుకోండి, వాళ్ళకి న్యాచురల్ రెయిన్స్ కాబట్టి వాళ్ళకి న్యాచురల్గా పండుతుంది, వాళ్ళేమి దాని స్పెషల్ కేర్ అక్కర్ లేకుండా వాళ్ళకి వస్తుంది. వాళ్ళు because they are growing in forest క్రాప్లా పండిస్తున్నారు. వేరే మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే మనం తను స్పెసిఫిక్ సిస్టంలో పెంచుతున్నాం. సో సరే సబ్సిడీలు అంటే ఇప్పుడు రెమ్యూనరేటివ్ ప్రైస్ ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్, నో డౌట్. కాకపోతే ఎక్స్ట్రీమ్ క్లైమేట్ కండిషన్స్ మారాయి అనుకోండి, సపోజ్ 40 degrees temperature, so రాబోయే రోజుల్లో డెఫినెట్గా అబోవ్ 40 మటుకు సమ్మర్లో ఉంటుంది, పీక్ సమ్మర్లో. సో ఆ టైంలో మటుకు క్రాప్ ఎఫెక్ట్ ఇస్తుంది. సో అంటే సో దానికి మేనేజ్ చేయాలంటే వాళ్ళు ఆ మాయిశ్చర్ మెయింటైన్ చేయాలంటే సాయిల్ మొత్తం మల్చింగ్ ఆ సిస్టమ్ మటుకు తీసుకొస్తే కొంతవరకు చేయగలుగుతారు. అదర్వైజ్ వాళ్ళు ఓన్లీ నేను ఏదో ఫెర్టిలైజర్ వేసేసి పెంచుతానంటే మటుకు డెఫినెట్గా it will affect crop. So మీరు ఆ హ్యూమిడిటీ కండిషన్ తీసుకురావాలి ముందు క్రాప్. అది తీసుకురావాలంటే న్యాచురల్ సిస్టమ్ ఒకటి. ఇప్పుడు కేరళలో పండించిన వాడిని నేను ఇక్కడ పండిస్తానంటే రావట్లేదు కదా మన దగ్గర. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో యాపిల్ పండింది కదా, నేను పండించవచ్చు మీరు, కానీ ఆ టేస్ట్ ఆ డిఫరెన్స్ ఇది ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఆంధ్రాలో ఉందనుకోండి, అమరావతి బెల్ట్లో ఆ సాయిల్లో పండించే వెజిటబుల్ చూడండి, ఆ టేస్ట్ అన్ని చోట్ల రాదు కదా, పండించవచ్చు కాకపోతే. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇంకా మనకు రిజల్ట్ రాలేదు. ఇప్పుడు మీరు నల్గొండ, సూర్యాపేట వాటిల్లో రెమ్యూనరేట్ ఈల్డింగ్ వచ్చిన తర్వాత మనం మాట్లాడచ్చు. ఇప్పుడు 12 టన్నులు అనేది ఇక్కడ ఈ ఏరియాలో వీళ్ళు ఈజీగా చేసేయగలుగుతారు, కానీ అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా అండర్ గ్రౌండ్ వాటర్ ఏదనుకోండి, అది ఒకసారి ఎఫెక్ట్ ఇచ్చిందంటే అట్లీస్ట్ 2 years crop మీద పడుతుంది అది. ఇంకా మనకి ఇప్పుడు మనం అంత యాక్యురేట్ రిజల్ట్ చూడట్లేదు కదా. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి ప్రైస్ రెమ్యూనరేటివ్గా ఉంటుంది కాబట్టి 20,000 18,000 అనేది అది రెగ్యులర్ సస్టైన్ అయ్యేటప్పుడు ఉంటే పర్వాలేదు రైతుకి. కానీ అది రావలేదు అనుకోండి, ఒకసారి వేసిన రైతు వెనక్కి పోలేడు. దీంట్లో 30 years వరకు వాళ్ళు ఏం చేయలేరు. సో అట్లీస్ట్ ఇప్పుడు ఇంకా ఇంకోటి ఏం చేయాలంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఈ స్క్వేర్ స్పేసింగ్లో కొంచెం ఎక్కువ పెడితే అట్లీస్ట్ ఈ కోకో లాంటి ఇంటర్ క్రాప్ చేయడానికి అప్పుడు బాగుంటుంది. స్పేసింగ్ మటుకు ఎక్కువ ఉండాలండి.